హాయ్ అండి, welcome to vakrathundakitchen. ఈరోజు మనం బెండకాయ కూరను బంక బంక లేకుండా తక్కువ నూనెతో ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఇలా పొడి పొడిగా bendakayafry చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ ఒక 3/4 కేజీ బెండకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం పొడి పొడిగా ఆరనివ్వాలి టైం ఉన్నట్టయితే. లేనట్టయితే ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి. క్రాస్గా కట్ చేసుకుంటే మీకు కర్రీ చేసుకున్నప్పుడు కొంచెం బంక బంక రాకుండా ఉంటుంది. ఇందులో ఏమైనా పురుగులు ఉంటే కూడా ఈజీగా తెలిసిపోతాయండి ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకుంటే. చూడండి, ఇవి ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 3 నుండి 4 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా మనం క్రాస్గా కట్ చేసుకుంటే నూనె కూడా ఎక్కువగా పట్టదండి. తర్వాత నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని ఈ బెండకాయ ముక్కల్ని మంచిగా కలుపుతూ వేగనివ్వాలి. మూత ఏమి పెట్టొద్దండి కర్రీకి. మూత పెట్టారంటే కర్రీ అంతా బంక బంకగా అవుతుంది. ఉప్పు కూడా వేయద్దు ఇప్పుడే. ఈ బెండకాయ ముక్కలు పూర్తిగా వేగే వరకు అసలు ఉప్పు వేయద్దు. చూడండి, ఈ విధంగా కలుపుతూ మధ్య మధ్యలో వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ను ఇలా వేయించుకుంటే మీకు బెండకాయ ముక్కలు చక్కగా వేగుతాయి. ఇలా సగం వరకు వేగిన తర్వాత మీకు ఇష్టం ఉన్నట్టయితే ఒక ఆనియన్ను ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. ఇలా మధ్యలో ఆనియన్ ముక్కలు చేసుకొని వేసుకుంటే మంచిగా వేగి ఈ బెండకాయ అనేది కొంచెం బంక బంకగా రాకుండా ఈ ఉల్లిపాయ అంతా నీరును పీల్చుకుంటుంది. పీల్చుకొని bendakayafry అనేది పొడి పొడిగా అవుతుంది. ఇలా పూర్తిగా బెండకాయ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అంతా ఈ బెండకాయ ముక్కలకు కలిసిన తర్వాత ఒక అర స్పూన్ వేయించిన ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకొని మంచిగా ఈ కర్రీని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, bendakayafry ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ విధంగా ఒకసారి కట్ చేసుకొని కర్రీ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికైనా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు బాక్స్లో తీసుకెళ్ళడానికైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ bendakayafry. పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. చాలా సింపుల్గా ఈ విధంగా bendakayafry చేసేసుకోవచ్చు. అన్నము, చపాతి దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. మరి మీకు మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.